లైక్ ఎవరైనా బాతిక్ ప్రింట్స్ ఎక్కువగా లైక్ చేసే వాళ్ళైతే mulmul cotton with batik print borders చూడొచ్చు, ప్యూర్ బాతిక్ బార్డర్స్. శారీ అంతా కూడా batik prints with crack design వస్తుంది. అండ్ ఈ శారీ కూడా చూడండి ఎంత బాగుందో. అందుకే చెప్తున్నానండి, ఎవరైతే మాకు రెగ్యులర్ మోడల్స్ వద్దండి, మాకు డిఫరెంట్గా కావాలి శారీ కాంబినేషన్స్, రెగ్యులర్ ప్యాటర్న్స్ అసలు మాకు వద్దనుకుంటే మాత్రం go for this video.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈరోజు వీకెండ్ స్పెషల్ కలెక్షన్ మీకు చూపించబోతున్నాను. అండ్ ఉమెన్స్ డే స్పెషల్గా మీకు లాస్ట్ 4-5 డేస్ నుంచి చూస్తూ ఉంటే కనుక ప్రతి కలెక్షన్ మీరు వెబ్సైట్స్లో చూసినా అండ్ యూట్యూబ్ వీడియోలో, వాట్సాప్ గ్రూప్స్లో, ఇన్స్టాగ్రామ్లో ఎక్కడ చూసినా కానీ ఉమెన్స్ డే స్పెషల్ కలెక్షన్ మీకు చూపిస్తున్నాను. లైక్ వెబ్సైట్లో ప్రజెంట్ మీకు ఆఫర్స్ అయితే ఉన్నాయి, సేల్స్ 10% అప్ టు 25% కొన్ని కలెక్షన్ సెలెక్టెడ్ కలెక్షన్స్ మీద ఆఫర్స్ ఉన్నాయి. అండ్ అలానే ఈరోజు వీకెండ్ స్పెషల్గా Sunday special mulmul cotton sarees చూపించబోతున్నాను. మల్మల్ కాటన్లో చాలా డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. కలెక్షన్ చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు వీడియోలో మీకు చూపించబోయే weekend special collection mulmul cotton sarees. మీకు ఇప్పటి వరకు చూపించినటువంటి బ్యూటిఫుల్ డిజైన్స్ ఈ సమ్మర్కి ఉమెన్స్ డే స్పెషల్ కలెక్షన్గా ఈరోజు మీకు చూపించబోతున్నాను. కలెక్షన్ చాలా అంటే చాలా బాగుంటబోతుందండి. ఎందుకంటే డిజైన్స్ చూడండి, ఫస్ట్ ఈ శారీయే చూడండి ఎంత బ్యూటిఫుల్ డిజైన్ ఉంటుందో. విత్ శారీ అంతా కూడా ప్రింటెడ్ డిజైన్ వస్తుంది. మీకు శారీలో చూడొచ్చు ప్రింట్ ఎంత న్యాచురల్గా ఉంటుందో. ఈ శారీ మల్మల్ కాటన్ అండి, అంటే మీకు కాటన్ ఫ్యాబ్రిక్లోనే వస్తుంది. ఈ సమ్మర్కి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. అండ్ పైచింగ్ మీకు 1 మీటర్. వీటిలో బ్లౌజెస్ కూడా శారీతో పాటే వస్తున్నాయి. సో బ్లౌజ్ కాంబినేషన్ చూడొచ్చు. బ్లౌజ్ కూడా మీకు లెంత్ చూపిస్తాను. సో చూడొచ్చు, పెద్ద బ్లౌజెస్ వస్తాయి మీకు. అండ్ వీటి ప్రైస్ 640 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఎవరైతే మాకు గంజి అవసరం లేకుండా శారీస్ కావాలండి, వితౌట్ మెయింటెనెన్స్ ఫ్రీ శారీస్ కావాలని అడుగుతున్నారో ఈ సమ్మర్కి మీకు ఈ శారీస్ కరెక్ట్గా సెట్ అవుతుంది. With price range of 640 rupees రేంజెస్లోనే మీకు ఈ శారీస్ వస్తున్నాయి. వీడియోలో కూడా సిక్స్ డిజైన్స్ మ్యాక్సిమం మీకు చూపిస్తాను. బట్ మన దగ్గర అప్ టు 50 డిజైన్స్ ఉన్నాయండి. సో మన దగ్గర 50 డిజైన్స్ ఉన్నాయి, బట్ వీడియోలో 6 చూపిస్తున్నాను. ఇంత మంచి కలెక్షన్స్ మీరు మాత్రం మిస్ అవ్వద్దు. అండ్ పైట్ చెంగు ఇలా ఉంటుంది, బ్లౌజ్ చూస్తే సో ఇలా వస్తుంది.
ఈ వీడియోలో మీకు చూపించబోయే శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలన్నా ఈ శారీ ఫొటోస్ మీకు షేర్ చేస్తాము. ఫొటోస్లో చెక్ చేసి కూడా మీరు ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేయొచ్చు. అండ్ ఈ డిజైన్లో లాస్ట్ కలర్ అండి. అంటే మీకు ప్రతి డిజైన్లో 4 to 5 colours వస్తాయి. అండ్ ఇందులో ఈ పర్టికులర్ డిజైన్లో అయితే ఇది లాస్ట్ కలర్. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది డిజైన్స్. వీడియో మొత్తం అలానే ఉంటుంది. చాలా బాగున్నాయి డిజైన్స్ మాత్రం ఈరోజు కలెక్షన్స్. అండ్ వీటి ప్రైజెస్ మెయిన్గా 640 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులోనే మరొక బ్యూటిఫుల్ డిజైన్ మల్మల్ కాటన్ శారీస్లో సింపుల్గా మీకు చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉంటుందో. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా ప్లెయిన్ వస్తుంది. ఇందులో బార్డర్స్ మాత్రం 2 బార్డర్స్ సేమ్ బార్డర్స్ వస్తుంది. మంచి లుకింగ్ ఉంటుంది. మీకు ఇవి డైలీ వేర్గా ఈ సమ్మర్కి ప్రిఫర్ చేయొచ్చు. అండ్ లుక్ వైజ్గా మాత్రం డైలీ వేర్ లుక్ అయితే కనిపించదు, అంత బాగుంటాయి ఈ శారీస్ మాత్రం. అండ్ ఇందులో పైట్ చెంగు 1 మీటర్ బ్లౌజెస్ మెయిన్గా మీకు బ్లౌజ్ కూడా చాలా బాగా ఇస్తారు ఇందులో. సో ఇలా వస్తుంది బ్లౌజ్. 640 రూపీస్ అండి ఫ్రీ షిప్పింగ్లో. ఈ శారీస్లో మీరు కలర్స్ గురించి కానీ లెంత్ ఏదైతే శారీ మీకు టోటల్ కంప్లీట్గా బ్లౌజ్తో ఇంక్లూడ్ చేసి 6.20 మీటర్స్ వస్తుంది శారీ. 5.50 మీటర్స్ బ్లౌజ్. శారీలో పన్నా పెద్ద బ్లౌజ్ 80 సెంటీమీటర్స్ అంటాను, బట్ పెద్ద బ్లౌజ్ వస్తుంది మీకు, పన్నా పెద్దది. ఈ క్వాలిటీ చాలా బాగుంటుందండి. మీరు ఖచ్చితంగా ఈ శారీ సెలెక్ట్ చేసుకోవచ్చు. బ్లౌజ్ మీకు మళ్ళీ ఒకసారి చూపిస్తాను ఎంత బ్లౌజ్ వస్తుంది అనేది. సో మీరే చూసుకోండి బ్లౌజ్ కాంబినేషన్. సో చూడండి, మీకు పెద్ద పెద్ద పన్న అంటే శారీ హైట్ పన్నా వస్తుంది మీకు బ్లౌజ్. ఇంత పెద్ద బ్లౌజెస్ ఉంటాయి 640 రూపీస్లోనే. అండ్ వీడియోలో మీకు ఏ డిజైన్ అర్థం కాకపోయినా ఖచ్చితంగా మీరు ఒకసారి వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు కలెక్షన్ అంతా షేర్ చేస్తాము, ఫొటోస్ అంతా మీకు షేర్ చేస్తాము. మీరు ఫొటోస్లో ఇంకా క్లియర్గా చూడొచ్చు. ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలన్నా కన్ఫామ్గా మీరు ప్రతి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి, లైక్ కలర్స్ గురించి, షిప్పింగ్ డీటెయిల్స్, ఆ తర్వాత ఆర్డర్ చేయొచ్చు. అండ్ మన వెబ్సైట్లో www.bhavanahandlooms.in మన సొంత వెబ్సైట్లో మీకు collection Meena cotton, Karishma cotton present women's day special sale అయితే జరుగుతుంది, మిస్ కావద్దు. అప్ టు మార్చ్ 8 వరకు మీకు ఉమెన్స్ డే స్పెషల్ కలెక్షన్ ఉంటుంది. ఈ ఉమెన్స్ డే భావన హ్యాండ్లూమ్స్లో మిస్ అవ్వకుండా మీరు షాపింగ్ చేయండి. అండ్ ఇందులో మీకు బ్లౌజ్, సో బ్లౌజ్ చూడండి అండి, ఇందులో ఇలా వస్తుంది. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి, స్కై బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ మీకు చెప్పాను కదా, డార్క్ కలర్స్ వచ్చినా కలర్స్ అయితే పోవు, కలర్ గ్యారంటీ ఉంటాయి ఇవన్నీ కూడా. అండ్ బ్లౌజ్ చూడండి, సో ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. అండ్ ఈ శారీ కూడా చూడండి ఎంత బాగుందో. అందుకే చెప్తున్నానండి, ఎవరైతే మాకు రెగ్యులర్ మోడల్స్ వద్దండి, మాకు డిఫరెంట్గా కావాలి శారీ కాంబినేషన్స్, రెగ్యులర్ ప్యాటర్న్స్ అసలు మాకు వద్దనుకుంటే మాత్రం Go for this video. చాలా బ్యూటిఫుల్ డిజైన్స్, ప్రెజెంట్ ట్రెండింగ్లో ఉన్న డిజైన్స్ మీకు మల్మల్ కాటన్స్లో అయితే తీసుకొచ్చాము. విత్ అరౌండ్ 640 రూపీస్లోనే ఈ శారీస్ వస్తున్నాయి. కాటన్ ఫ్యాబ్రిక్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ బ్లౌజెస్ చూడండి, సో ఇలా వస్తుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ. సో ఇది మీకు చూడొచ్చు ఎంత బాగుందో కలర్. కొన్ని డిఫరెంట్గా రేర్ కలర్ కాంబినేషన్స్ కూడా వచ్చాయి ఈసారి. ఎవరైతే కొన్ని కలర్స్, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇదే ఉంది కదా, మీకు నచ్చిందంటే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేయడానికి ట్రై చేయండి. కొన్ని కాంబినేషన్స్ ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. ఇలా ఉంటుంది. అండ్ హోల్సేల్గా కావాలి మాకు, బల్క్లో తీసుకుంటామని చాలామంది మెసేజ్ చేస్తున్నారు. మీకు బల్క్లో కావాలంటే Bhavana Handlooms one stop destination. Cotton products అన్నిటికీ ఒకటే ఒక అడ్రస్ భావన హ్యాండ్లూమ్స్ అండి. ఖచ్చితంగా నేను చెప్తాను మీకు, ఈ సమ్మర్కే కాదు, ఇయర్లో 365 డేస్ మన దగ్గర కాటన్ శారీస్, కాటన్ ప్రొడక్ట్స్ మాత్రమే ఉంటాయి. సో మీకు కాటన్ శారీస్ కావాలంటే భావన హ్యాండ్లూమ్స్ ఖచ్చితంగా మంచి ఆప్షన్ అవుతుంది. ఇలా వస్తుంది. మన షాప్ అడ్రస్ పల్నాడు జిల్లా చిలకలూరుపేట, చిలకలూరుపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar కోదండ రామాలయం టెంపుల్ దగ్గర మీకు షాప్ ఉంటుంది. మీరు డైరెక్ట్గా షాప్కి వచ్చి షాప్లో ఉండే డిజైన్స్ అన్నీ చెక్ చేసి డైరెక్ట్గా షాప్ నుంచే మీరు శారీస్ అన్నీ తీసుకోవచ్చు. బ్లౌజ్ ఇలా ఉంటుంది. అండ్ ఈ మోడల్లో ఇది లాస్ట్ కలర్ అండి. సో చూడొచ్చు డిజైన్, ఇది పర్టికులర్గా చాలా బాగుంది డిజైన్ మాత్రం. అండ్ పై చెంగు చూస్తే ఇలాగా బ్లౌజ్ మీకు ఇందులో ఇలా ఉంటుంది. 640 rupees free shipping. And ఈ వీడియోలో మీకు చూపిపోతున్న మరొక beautiful sari with pink shade, grey colour border. చాలా సింప్లెస్ట్ డిజైన్ ఉంటుంది. సింపుల్గా ఎంత బాగుంది చూడండి శారీ మాత్రం. ఇలాగ శారీ అంతా కూడా మీకు ప్రింటింగ్ వస్తుంది. అండ్ పై చెంగు చూస్తే 1 మీటర్ విత్ బ్లౌజెస్. ఈ శారీలో మీకు బ్లౌజ్ చూపిస్తాను. సో చూడండి, సో బ్లౌజ్ ఇలా ఉంటుంది. అండ్ ఈ శారీస్ మీరు ఆర్డర్ చేశాక పార్సిల్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి మనం షిప్ చేస్తామండి. ఒకవేళ మీరుంటున్న ఏరియాకి ఈ డెలివరీ కొరియర్ సర్వీస్ అవైలబుల్ లేకపోయినా ఆల్టర్నేటివ్ ఇండియన్ పోస్ట్ నుంచి అయినా కానీ ఈ శారీస్ మీకు సెండ్ చేస్తామండి. ఇంకొక బ్యూటిఫుల్ కలర్ విత్ మీకు ఎల్లో షేడ్. అండ్ చూడండి ఎంత బాగుంది, ఎల్లో షేడ్ కూడా డిఫరెంట్గా చాలా బాగుంది ఈ షేడ్ మాత్రం. అండ్ ఈ శారీకి సో పైట్ చెంగు బ్లౌజ్ చూడండి ఇలా ఉంటుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ షేడ్ అండి, లైక్ ఇది ప్యూర్ ఆరెంజ్ అండి, అంటే కనకాంబరం కలర్ షేడ్ ఉంటుంది కదా, సో కనకాంబరం కలర్లో వస్తుంది విత్ బ్లాక్. చాలా రేరెస్ట్ కాంబినేషన్ ఇది మాత్రం. సో ప్రతి మోడల్లో ఈ కలర్ రాదు. అండ్ ఇందులో బ్లౌజ్ చూస్తే మీకు ఇలా ఉంటుంది. అండ్ ఈ మోడల్లో ఇది లాస్ట్ కలర్. మళ్ళీ చెప్తున్నాను, మీకు వీడియోలో సిక్స్ డిజైన్స్ వరకే చూపిస్తున్నాను, బట్ మన దగ్గర అప్ టు 50 డిజైన్స్ వరకే ఉంటుంది. వీడియో లెంత్ అవుతుందని కొన్ని కాంబినేషన్స్ మాత్రమే మీకు చూపిస్తున్నాను. Price 640 free shipping. And ఇందులో మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్, లైక్ ఎవరైనా బాతిక్ ప్రింట్స్ ఎక్కువగా లైక్ చేసే వాళ్ళైతే mulmul cotton with batik print borders చూడొచ్చు, ప్యూర్ బాతిక్ బార్డర్స్. శారీ అంతా కూడా batik prints with crack design వస్తుంది. సో ఇలాగ శారీ మొత్తం రిపీట్ అవుతుంది. బాతిక్ ప్రింట్స్ లైక్ చేసేవాళ్ళు ఈ మోడల్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
పైట్ చెంగు. ఇందులో ఏంటంటే ఇంకో స్పెషల్ బ్లౌజ్ కూడా మీకు బాతిక్ ప్రింట్ బ్లౌజ్ వస్తుంది. సో చూడొచ్చు, బ్లౌజ్ మొత్తం బాతిక్ బ్లౌజ్ వస్తుంది. Price combination of 640 free shipping. ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కలర్, మీకు ఇది రెడ్ అండ్ బ్లాక్ కలర్ వస్తుంది. సో శారీ అండ్ ఈ చీరకి సో పైట్ చెంగు అండ్ బ్లౌజ్ చూపిస్తే సో బ్లౌజ్ ఇలా ఉంటుంది. అండ్ మన వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి మీకు, ఎందుకంటే లేటెస్ట్ అప్డేట్స్ కానీ కొత్త కొత్త కలెక్షన్స్ అన్నీ మీకు మన వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేస్తుంటాం. గ్రూప్లో జాయిన్ అయ్యి ఉండడం వల్ల ఈ కలెక్షన్స్ మీరు చెక్ చేస్తూ మీకు ఎప్పుడైతే శారీస్ నచ్చాయో అప్పుడే మీరు ఆర్డర్ చేయొచ్చు. సో గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, ఇప్పుడే మీరు జాయిన్ అవ్వచ్చండి. ఇలా ఉంటుంది. అండ్ ఇంకొక beautiful colour, so pink shade వచ్చింది ఈ కలర్ వచ్చేసి. అండ్ మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నాను, మన వెబ్సైట్ కూడా చెక్ చేయండి. లైక్ మన జ్యువెలరీ, లైక్ జ్యువెలరీ కలెక్షన్స్ నుంచి సేల్ ఆఫర్ ప్రైజెస్ నుంచి కాటన్ శారీస్, బ్లౌజ్ పీసెస్, అన్ని రకాల డిజైన్స్ మీకు ప్రజెంట్ వెబ్సైట్లో అయితే అవైలబుల్ ఉంది. వెబ్సైట్ చెక్ చేసి అక్కడ నుంచి కూడా ఆర్డర్ చేయొచ్చు. మీకు వెబ్సైట్లో ఆర్డర్ చేయడం తెలియకపోతే జస్ట్ వెబ్సైట్లో కలెక్షన్స్ చూస్తూ వాటి ఫొటోస్ తీసి మన వాట్సాప్లో షేర్ చేయొచ్చు. అలా కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు. సో వెబ్సైట్లో కలెక్షన్స్ చూస్తూ ఉండండి, మీకు నచ్చితే వాట్సాప్లో కూడా అవి ఆర్డర్ చేయొచ్చు. వీటి ప్రైస్ 640 ఫ్రీ షిప్పింగ్. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న last and beautiful designs mulmul cotton sarees with all over prints వస్తాయి. మీకు కంప్లీట్ ఆల్ ఓవర్ ప్రింట్ మేము లైక్ చేస్తామంటే ఈ శారీస్ మీరు చెక్ చేయొచ్చు. ఆల్ ఓవర్ ప్రింటెడ్స్. ఈ శారీలో మొత్తం కూడా బార్డర్స్ మీకు శారీ. అండ్ ఇందులో మీకు ఏ యానిమల్ ప్రింట్స్ ఉండవండి. సో కంప్లీట్ మీకు ఫ్లోరల్ ప్రింట్స్లో వస్తుంది. అండ్ పైట్ చెంగు అండ్ బ్లౌజ్ చూస్తే ఇలాగా సేమ్ ప్రైస్ అండి, 640 ఫ్రీ షిప్పింగ్. సో ఎవరైతే ఈ సమ్మర్కి మాకు డైలీ వేర్కి కొంచెం మెత్తగా ఉండే శారీస్, మేము గంజి పెట్టకపోయినా పర్లేదు, ఫ్రీ మెయింటెనెన్స్ ఫ్రీగా కావాలనుకుంటే ఇవే మంచి ఆప్షన్ అండి. సో చాలా చాలా మంచి ఆప్షన్ ఈ శారీస్ మాత్రం. అండ్ ఇందులో మీకు బ్లౌజ్ చూస్తే ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే గ్రే కలర్ కాంబినేషన్. సో చూడండి గ్రే కలర్. అండ్ ఈ శారీలో పైట్ చెంగు అండ్ బ్లౌజ్ చూస్తే ఇలా ఉంటుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్. సో చూడండి. అండ్ పేమెంట్స్, చాలామంది పేమెంట్స్ ఎలా చేయాలని అడుగుతున్నారు. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలాగా 30+ పేమెంట్ ఆప్షన్స్ మనం యాక్సెప్ట్ చేస్తామండి. ఈరోజు ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful saree with green shade all over print. And ఈ శారీకి మీకు పైట్ చెంగు అండ్ బ్లౌజ్ చూస్తే ఇలా వస్తుంది. అండ్ వీటి ప్రైస్ అన్నీ కూడా 640 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఈరోజు వీడియోలో చూపించిన weekend special collection mulmul cotton sarees మీకు నచ్చాయనుకుంటున్నాను. అండ్ ఈరోజు వీడియోలోనే కాదు, ఉమెన్స్ డే స్పెషల్గా లాస్ట్ 4 డేస్ నుంచి మనం చేస్తున్న కలెక్షన్ చాలా అంటే చాలా బాగున్నాయండి. అప్కమింగ్ కూడా మంచి కలెక్షన్స్ అయితే రాబోతున్నాయి. వెబ్సైట్స్ కూడా చెక్ చేస్తుండండి. Thanks for watching.